సరే, ఏంటి వైసీపీ నేతలకు న్యాయస్థానాల్లో ఊరట? పేర్ని నానికి బెయిల్ మంజూరైంది, అలాగే పోసానికి కూడా ఊరట లభించింది కోర్టులో.
సార్, న్యాయస్థానాలు న్యాయస్థానాలుగా చూడాల్సిందేనండి. వాళ్ళు వాళ్ళకేమి తెలుగుదేశం అని, వైసీపీ అని, లేదా బీజేపీ అని, కాంగ్రెస్ అని. కాకపోతే ఒక్కోసారి వాళ్ళ తీర్పు ఒకరికి ఎక్కువ సంతోషం కలిగించవచ్చు, ఒకరికి విచారం కలిగించవచ్చు. కానీ ఆ న్యాయమూర్తులు కొన్ని సెక్షన్స్ ప్రకారము, కొన్ని సర్కమ్స్టాన్సెస్ ప్రకారము చేస్తారు. పేర్ని నాని ఆ కాకినాడ బియ్యం అయిన తర్వాత బందరుకు వచ్చిన తర్వాత ఆ బియ్యం కేసులో వాళ్ళ గోడౌన్లో ఉన్న బియ్యం దారి తప్పాయి అన్న దాని మీద అరెస్ట్ చేస్తారేమో అని చాలా మీరు చాలా కథలు కూడా నడిచాయి కదా. అయితే వాళ్ళు మేము కోటి వన్ ఒకటి పాయింట్ నాలుగు కోట్లు ఎంతో మేము కట్టాము అన్నారు. ఇప్పుడు ఇంకో యాభై లక్షలు కట్టాలని కూడా వీళ్ళు చెప్పారని అన్నారు. అందులో పేర్ని నానిని ఏ సిక్స్గా చేర్చారు. ఏ వన్ ఏమో సరే ఆయన భార్య జయసుధ అనుకుంటాను, ఆమెకు ఆమెకి ఇంతకుముందే బెయిల్ వచ్చింది, చట్టరీత్యా ఆమె యజమానిగా ఉన్నట్టున్నారు.
వాళ్ళ భార్య జయసుధ.
సో ఏ వన్కు బెయిల్ వచ్చిన తర్వాత, ముందస్తు బెయిల్ వచ్చిన తర్వాత ఏ సిక్స్కు రావడంలో పెద్ద ఆశ్చర్యం లేదు.
అవును
కాకపోతే పేర్ని నాని రాజకీయ నేపథ్యం, మాజీ మంత్రిగా ఉండడం, ఎప్పుడూ ప్రధానమైన విమర్శకుడిగా ఉండడం వల్ల కావచ్చు, ఆయన మీద ఫోకస్ ఎక్కువగా నడిచింది. ఆయన కూడా కొద్ది రోజులు పెద్దగా కనిపించలేదు. ఇప్పుడు కోర్టు సూటిగానే ఈ విషయం చెప్పినట్టుగా ఉంది. రెండోది, మీరు దాన్ని పర్సూ చేసి అవన్నీ ఇవ్వండి అన్నారు. అయితే తర్వాత వీళ్ళు వేరే ప్రూవ్ చేస్తే ఏం చేయరని కాదు, ఇప్పటికైతే పేర్ని నానికి సమస్య లేదు అన్నట్టు దీన్ని బట్టి తెలుస్తుంది. ఇంకా విచారణ ముందుకు నడిచిన తర్వాత ఏమొస్తుంది అది అది మనం చెప్పలేం. ఇక్కడ ఒకటి తెలుసుకోవాలి, ఇవి ఈయన పని అయిపోయింది, ఆయన పని అయిపోయింది, ఇవన్నీ చెప్పేవాళ్ళు ఇదిగో కోర్టుల్లో కూడా వెళ్తాయి. పోసాని విషయం కూడా మొన్న నేను మీతో అంటున్నాను కదా, ఇవన్నీ తిరిగినప్పుడు ఇప్పుడు ఇన్ని చోట్ల కేసులు పెట్టే హక్కు ఉంది, వాళ్ళు పెడతారు. పెట్టడంలో రాజకీయం ఉందంటే ఉంటే ఉంటుంది, రాజకీయం లేకుండా మీకు లేకుండా వాళ్ళది. కానీ మీ ఇద్దరి రాజకీయాలు కూడా కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు తేలుస్తుంది. కోర్టు ఆయన కర్నూలుకు కూడా వెళ్ళాడు, తర్వాత హైకోర్టులో వచ్చినప్పుడు ఇలా వరుసగా ఇన్ని చోట్లకు తిప్పడం ఎందుకు అన్నది ఆయన వాళ్ళ ముందు ప్రజెంట్ చేసింది. అంటే పథకం ప్రకారం ఎక్కడికక్కడ కేసులు పెట్టిస్తున్నారని అన్నప్పుడు ఈ మిగిలిన రెండు చోట్లకు ఆయన తిప్పకండి అని కోర్టు చెప్పింది. పూర్తి తీర్పు ఇంకా ఇవ్వలేదు, మధ్యంతరంగా కొంచెం ఉపశమనం ఇచ్చారు.
అవును
ఇక్కడ మీకు నేను ఇంట్రెస్టింగ్గా చెప్పేది ఏమంటే, నిన్ననే సుప్రీంకోర్టు కూడా ఇలాంటి ఒక కేసు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇచ్చిన ఒక ఆదేశం బహుశా పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళకు ఉపయోగపడవచ్చు. తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మం మీద చేసిన వ్యాఖ్యలు, మన ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ఆయనేమో ఎప్పుడు ఇటువైపు ఉంటాడు, ఉదయనిధి స్టాలిన్ మీదే కదా ఈ యుద్ధం.
అవును
సో ఆయన సనాతన ధర్మం మీద చేసిన వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్యప్రదేశ్, రాజస్థాను చాలా చోట్ల చాలా కేసులు పెట్టారు, పెడుతూనే ఉన్నారు.
నిన్న కూడా అలాంటి కేసు వచ్చినప్పుడు ఆయన తరఫున ఒక పిటిషన్ వేశారు సుప్రీంకోర్టులో. ఏంటి స్ప్రీ ఆఫ్ ఎఫ్ఐఆర్లు ఏంటి, ఈ ఎఫ్ఐఆర్ల పరంపర ఏంటి ఒకటే దానికి అని. అంటే సాక్షాత్తు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం ఆపండి అని చెప్పింది. ఇదే కేసులో ఇన్ని ఎఫ్ఐఆర్లు ఏంటిది, దీన్ని ప్రస్తుతానికి ఆపండి, మేము మొత్తం కేసు తర్వాత చూస్తాము అని కూడా అడిగింది. అక్కడికి వచ్చిన ప్రభుత్వం తరఫున వచ్చిన న్యాయవాదిని, అతను మహారాష్ట్ర తరఫున వచ్చాడు. అంటే మహారాష్ట్రలో కేసు ఉంది అరెస్ట్ చేస్తామని ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇన్ని చోట్ల వేశారు, మళ్ళీ ఎందుకో మీరు నాలుగు రోజులు ఆపండి అని చెప్పారు. అంటే బహుశా ఇదే ప్రిన్సిపల్ ఫార్ములా ఇదే. కాకపోతే అదేమో రాజకీయమైంది, ఇదేమో వ్యక్తిగతమైన అంశం ఇది. కానీ ఒకటే కేసులో మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ వేసి అదే పనిగా తిప్పడం అన్నది న్యాయ వ్యవస్థను కానీ లేకపోతే నిందితులకు కానీ ఏ విధంగా ప్రభావం చూపిస్తుందనే ప్రశ్న ఉంది. బహుశా సుప్రీంకోర్టు తాజాగా చెప్పింది ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చెప్పుండొచ్చు. ఈ మధ్యనే ఈ వీటి మీద కూడా వస్తున్నాయి యూట్యూబ్ పోస్టులు, కామెంట్స్ ఇట్లాంటి వాటి మీద కూడా. యా అంతకుముందు నిజానికి వల్లభనేని వంశీ కూడా మొదటి దశలో కొంచెం ఉపశమనం తెచ్చుకొని రెండు మూడు నెలలు కాలక్షేపం చేశాడు ఆయన. మనం గమనిస్తే కనుక అందరికంటే ఆయన నెంబర్ ఏ వన్ వాళ్ళ దృష్టిలో ఆయనే కదా. అయినా ఆయన ఆలస్యంగా ఎందుకు అరెస్ట్ అయ్యాడు అంటే అప్పటి వరకు ఆయన కోర్టులో కొంత ఉపశమనం ఆయన పొందగలిగాడు అనమాట. ఇప్పుడు పోసాని కూడా మరి తుది తీర్పు ఏమొస్తుందో మనం చూడాల్సి ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఈరోజు లేటెస్ట్గా కొడాలి నాని ఎవరైతే వాళ్ళు రైట్ లెఫ్ట్ హ్యాండ్లు ఉన్నాయో వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు.
అవును
ఏంటి సార్ ఇదేనా కొత్త స్ట్రాటజీయా? అసలు కన్ఫ్యూజ్ చేస్తున్నారా?
నిజమే. దీని మీద ఎవరో ఇదివరకు బాగా సర్వే చేసిన మిత్రుడు ఒక ఆయన చెప్తున్నాడు, వీళ్ళు ఎత్తుగడ ఇది ఎందుకు చేసినా సరే ఒక విధంగా ఫోకస్ వైసీపీ మీద ఉండడానికే కారణమవుతున్నారు. మీరేం ఇప్పుడు ఉదాహరణకు జగన్ ఉన్నాడు అనుకో, బటన్ నొక్కాను బటన్ నొక్కాను, ఎప్పుడు బటను సంక్షేమ పథకాలు ఇదే కదా. ఇప్పుడు ఇప్పటికి వచ్చేసరికి దానికంటే ఈ అరెస్టులు కేసులు ఇదే వీళ్ళ పేర్లు వీళ్ళ కేసులు దీని మీదే ఫోకస్ ఉండేటట్టుగా చూ కారణమవుతుందని అంటున్నారు. ఆ విషయం ఎలా ఉన్నా కానీ కొడాలి నాని కూడా ఆ విధంగా ఇందాక వంశీ తర్వాత ఏ టూ అనుకోండి వాళ్ళ జాబితాలో, ఈయన మీద కేసు పెట్టడానికి పూర్తి అవకాశం ఉంది.
అవును,
ఎందుకంటే ఈ ప్రభుత్వం రాగానే చేసింది ఏంటంటే అప్పుడు అచ్చెన్నాయుడు సమక్షంలోనో లేకపోతే ఇంకో మంత్రి సమక్షంలోనో వాలంటీర్లు ఇద్దరు ముగ్గురు ఫిర్యాదు చేశారు, మేము కొడాలి నాని బలవంతం వల్ల రాజీనామా చేసి ఎన్నికల ప్రచారానికి వెళ్ళాము, మిమ్మల్ని అంటే మమ్మల్ని పెట్టింది వాళ్ళే కాబట్టి వాళ్ళే ఒత్తిడి పెట్టారు అన్న అర్థంలో. ఈరోజు దానికి కొడాలి నాని సహ అనుచరులైన ఒక ఇద్దరు ముగ్గురు మీద కేసు పెట్టారు. ఏమని, వాలంటీర్ల మీద ఒత్తిడి తెచ్చి బలవంత పెట్టి రాజీనామాలు చేయించారు అని.
మరి వాళ్ళని మళ్ళీ అరెస్ట్ చేయాలి, వాళ్ళు మళ్ళీ కొడాలి నాని పేరు చెప్పాలి, నాని చెప్తే మేము చేసామని. సో ఈ సర్కిల్ అట్లా ఉంది. ఇది కాకుండా ఆయన మీద చాలా ఇతర కేసులు, ఇతర ఫిర్యాదులు కూడా కొంత దర్యాప్తు దశలో ఉన్నట్టున్నాయి. ఎప్పుడు అవుతారనే మాట తప్ప కొడాలి నాని మీద కూడా ఏదో ఒక విధంగా ఈ జాబితాలో నిన్న అనుకున్నాం కదా మనం, పెద్దిరెడ్డి అని, కొడాలి నాని అని, ఒక దశలో అయితే అసలు జగన్మోహన్ రెడ్డిగా ఇది అక్కడ దాకా ఎక్స్టెండ్ చేయాలని, ఈ పరంపర ఇదేం ఆగేది కాదు. బట్ ఈరోజు నాని మీద ఎక్కువగా వస్తుంది, అది because of that. అయితే ప్రస్తుతానికైతే అదే forty five forty five forty seven forty one forty one section కింద నోటీస్ ఇచ్చి అభిప్రాయాలు వాంగ్మూలం తీసుకున్న మటుకు నోటీస్ వచ్చింది.
Forty one notice అండి.
దానికైనా సమాధానం ఇస్తారా, మళ్ళీ కోర్టులో సవాల్ చేస్తారా అన్నది కూడా చూడాలి ఇంక మనం.